అమ్మా నాకు. ఓహో.
హలో.
అల్లరి పిల్ల.
ఎక్కడ తీసుకున్నావు? ఎక్కడ తీసుకున్నావు డ్రెస్?
బాగుంది.
చాలా బాగు.
హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఇది కుందనిక ఫోర్త్ మంత్ ఉన్నప్పుడు షూట్ చేసిన క్లిప్ అనమాట. కుందనిక అప్పుడే ఫస్ట్ టైం నించుంది. మామూలుగా పిల్లలందరికీ బోర్లా పడడము సంథింగ్ ఇట్లాంటివన్నీ కూడా mile stones, first mile stones ఉంటాయి. బట్ కుందనికకు మాత్రం నించోవడమే ఫస్ట్ మైల్ స్టోన్. డైరెక్ట్గా నించుంది. మేము ఊరికే క్యాజువల్గా ఇట్లా నించోబెట్టాము సోఫా దగ్గర, అసలు అలా నించుండిపోయింది. 1-1.5 మినిట్ వరకు నించుందనమాట ఫోర్త్ మంత్లోనే. ఇప్పుడైతే ఇంకెక్కువసేపు నించుంటుంది. ఇట్లా పట్టుకుంటే అడుగులేస్తూ ముందుకు వచ్చేస్తుంది. సో అప్పుడు క్లిప్ మెమరబుల్గా ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే చక్కగా బోర్లా పడుతుంది, మన క్లాక్ వైజ్లో తిరుగుతుంది, ఇంకా రకరకాల ఊ కొడుతుంది, అవన్నీ చేస్తుంది అనమాట. తనకి మైల్ స్టోన్స్ అన్నీ కూడా షూట్ చేయాలి ఇంకా నేను. అండ్ ఈరోజు వచ్చేసి షీ నీడ్స్లో షూట్ ఉంది నాకు. మనకి ఎక్కడ కొంపల్లిలో she needs ఉంది కదా, అక్కడ షూట్ ఉంది. షూట్కి వెళ్ళేసి వచ్చేటప్పుడు నేను ఒక ఆర్నమెంట్ ఆర్డర్ ఇచ్చాను, గోల్డ్ జ్యువెలరీ. సో అది రెడీ అయిందని చెప్పి కాల్ చేశారు. అది రిసీవ్ చేసుకుందామని చెప్పేసి స్టోర్కి అయితే వెళ్ళాను. బాలాజీ జ్యువెలర్స్ అని చెప్పేసి ప్రగతి నగర్లో ఉంటుందండి వీళ్ళ స్టోర్. చాలా బాగుంటుంది, చిన్న స్టోర్ కానీ చాలా హ్యూజ్ కలెక్షన్ మెయింటైన్ చేస్తారు. అసలు పెద్ద పెద్ద షోరూమ్స్లో కూడా ఉండదు అంత కలెక్షన్ ఉంటుంది వీళ్ళ దగ్గర. ఒక చిన్న ఇయర్ రింగ్స్ అడిగామనుకోండి, మామూలుగా ఒక కవర్లో నుంచి తీస్తారు, కొన్ని వందల్లో వెరైటీస్ మన కళ్ళ ముందు పెడతారనమాట. పెద్ద షోరూమ్స్కి వెళ్తే కూడా అంత కలెక్షన్ ఉండదు. నాకు పర్సనల్గా వీళ్ళ స్టోర్ చాలా ఇష్టం, ప్రగతి నగర్లో బాలాజీ జ్యువెలర్స్. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఈ స్టోర్ విజిట్ చేస్తూ ఉంటే కనుక కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ ప్రగతి నగర్లో ఇంకా best jewellery stores, gold jewellery stores ఏమున్నాయి అనేది కూడా మీరు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. నేను రివ్యూ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ఇంకా నా జ్యువెలరీ డీటెయిల్స్ కూడా ఇస్తాను, ఎన్ని గ్రామ్స్ ఏంది ఏంటి అని. స్టోర్ విజిట్కి వెళ్ళినప్పుడు సిల్వర్లో ఇది ఒకటి చూసానండి, ఇది నాకు భలే అనిపించింది. నార్మల్గా చాలా సిల్వర్ షాప్స్ విజిట్ చేస్తూ ఉంటాను నేను. ఇట్లాంటివి అష్టోత్తరం పెట్టుకోవడానికంటే అష్టోత్తరం చదువుతూ మనం 108 ఫ్లవర్స్ పెట్టుకోవడానికి ఫ్లవర్ స్టాండ్స్ అన్నీ ఎక్కువగా లోటస్ కాంబినేషన్లోనే వచ్చాయి. ఇది వెరైటీగా అనిపించింది, హాఫ్ ఫ్లవర్ లాగా వచ్చింది కదా. ఇలా హాఫ్ ఫ్లవర్ అయినా తీసుకోవచ్చు, 108 చిన్న చిన్న ఫ్లవర్స్ అందులో పెట్టొచ్చు. మీరు కావాలంటే ఫుల్ ఫ్లవర్ కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. నాకు ఇదేదో బాగుంది అనిపించింది, చూద్దాం నెక్స్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం వరకు బడ్జెట్ అడ్జస్ట్ అయితే అట్లా ఒక స్టాండ్ చేపిస్తాను. అండ్ ఇక్కడ చిన్న పిల్లలకి చెవులు కుట్టిస్తే పెడతారు కదా చెవి పోగులు, స్టడ్స్ లాంటివి, అవి కూడా చూశాను. అంటే చాలామంది కస్టమర్స్ ఉన్నారు, ఇంకా వెయిట్ చేస్తున్నాను. ఆ గ్యాప్లో అదొకటి ఇదొకటి చూస్తున్నాను.
తొందరగా చెప్పేస్తుంది మాటలు అవి.
బాయ్.
పాప బాయ్ చెప్తాను.
ఏదో మాట్లాడుతుంది మీతోని.
నిన్ను రీల్స్లో చూస్తాం మేము.
ఎందుకు అరుస్తున్నా? సైలెంట్ ఉండు కుందనిక. ఏయ్ కుందనిక,
సైలెంట్.
కుందనిక సైలెంట్గా ఉండు. అరే
లేట్ అవుతుందా నీకు?
ఏం రా తిడుతున్నావా? తిడుతున్నావా రా? సైలెంట్ ఉండు, సైలెంట్, మాట్లాడకు.
మా ఇంటికి
వెళ్ళిపోరా, మా నీ మెయింటెనెన్స్ మాతో అయితలేదు, వెళ్ళిపోరా.
బాయ్.
హై మెయింటెనెన్స్ ఉంది నీది కదా, వెళ్ళిపోరా.
వెళ్ళిపోతా అని చెప్పు, ఓకేనా? తీసుకెళ్ళిపోదామా ఇంటికి? మరి సన్నీకి ఏం చెప్దాం మరి?
నచ్చిందా? తీసుకెళ్ళైతే మరి
ఇదో ఈ
ఇది గిఫ్ట్, తీసుకెళ్ళు.
వెళ్ళిపోదామా? పోదామా?
కుందనికాను కుందు కుందికా. ఏంట్రా సౌండ్ ఏంటది? ఏంటి సౌండ్? ఏంటి?
ఇంకా నా జ్యువెలరీ విషయానికి వచ్చేస్తే ఈ బీడ్స్ వచ్చేసి రూబీ బీడ్స్ నేను నవరత్న జెమ్స్ అండ్ పర్ల్స్లో తీసుకున్నాను. మనకి హైదరాబాద్ మదీనాలో ఉంటుంది వాళ్ళ స్టోర్. సో అది తీసుకొని కూడా చాలా రోజులు అవుతుంది. దానికి ఒక చిన్న పెండెంట్, దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ చేపిద్దాం అనుకున్నాను. అది కూడా లో బడ్జెట్లో, లైట్ వెయిట్లో. సో ఇది తులంలో వచ్చిందనమాట నాకు కరెక్ట్గా 10 గ్రామ్స్లో ఇయర్ రింగ్స్ ప్లస్ ఇట్లా ఒక పెండెంట్ కస్టమైజ్ చేయించాను. ఫస్ట్ గ్రీన్ కార్వింగ్ స్టోన్తో చేపిద్దాం అనుకున్నాను, కానీ మరీ ఆపోజిట్ కలర్ కాంబినేషన్ అంత నచ్చట్లేదు నాకు. మెరూన్కి మెరూనే బాగుందని చెప్పేసి అట్లా కస్టమైజ్ చేయించాను. ఇది ఆల్రెడీ వేర్ చేశాను కూడా జ్యువెలరీ. కుందనికకి 4th month photoshoot చేశాను కదా బతుకమ్మ థీమ్తోని, ఆ రోజు ఈ శారీకి మ్యాచింగ్గా వేసుకున్నాను, భలే ఉండే అనమాట. ఈ మెరూన్ కలర్ బీడ్స్ ఏంటి అంటే మనం ఏ శారీ పైనకైనా వేయొచ్చండి. పింక్ శారీకైనా, గ్రీన్ శారీకైనా, మెరూన్ శారీకైనా, ఏ శారీకైనా మ్యాచ్ అవుతాయి. సో నాకు తక్కువ వెయిట్లో మంచి heavy ear rings plus pendant కూడా వచ్చింది అనిపించింది. ఇట్లా 2 స్టెప్స్లో కస్టమైజ్ చేయించాను, 4 లైన్స్లో వస్తుందన్నమాట. బాగుంది. మనకి బాలాజీ జ్యువెలర్స్ ప్రగతి నగర్ బ్రాంచ్లో మీరు ఏ డిజైన్ ఇచ్చినా ఎలా కావాలి అన్నా ఎగ్జాక్ట్గా మనకు కస్టమైజేషన్ చేసిస్తారండి. పెద్ద పెద్ద షోరూమ్స్లోనే అలా కస్టమైజేషన్ అవ్వదు, ఇలా అవ్వదు, 100 రీజన్స్ చెప్తూ ఉంటారు మనకి. ఈవెన్ నేను విజిట్ చేసి నేను షూట్స్ చేసే షాప్స్లోనే చాలా షాప్స్లో ఆ డిజైన్ అలా ఎగ్జాక్ట్గా రాదు అని చెప్పేస్తుంటారు. బట్ బాలాజీ జ్యువెలర్స్లో మాత్రం మనం ఏ డిజైన్ ఎన్ని మోడిఫికేషన్స్ అయినా చెప్పనివ్వండి, మనకు కావాల్సినట్టుగా ఎగ్జాక్ట్గా చేసిస్తారు. నాకు చాలా నచ్చుతుంది ఆ స్టోర్.
అండ్ ఇంకా ప్రగతి నగర్లో ఏమైనా ఉంటే కూడా మీరు సజెస్ట్ చేయరా నాకు? మాకు దగ్గర కదా, నాకు విజిట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. మీరు కనుక ఇలాంటి బీడ్స్ జ్యువెలరీ కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే ఒక చిన్న సజెషన్ అండి. బీడ్స్ జ్యువెలరీ ఎప్పుడైనా కూడా గోల్డ్ షాప్లో తీసుకోవద్దు. అంటే బీడ్స్ గోల్డ్ షాప్లో తీసుకోవద్దు అనమాట. చాలా వరకు గోల్డ్ షాప్స్లో ఏంటంటే ఒరిజినల్ బీడ్స్ ఉండవు. ప్లస్ ఉన్న బీడ్స్కి కూడా టూ మచ్ కాస్ట్. అసలు ఎట్లా చెప్తారంటే బయట మనకు ఒక 1000 అంటే గోల్డ్ షాప్లో 5000 ఉంటుంది, అంత ఫరక్ ఉంటుంది. సో మీరు డైరెక్ట్గా గోల్డ్ షాప్లో బీడ్స్ తీసుకోకుండా బయట మనకి ఇట్లా జెమ్స్ అండ్ బీడ్స్ సేల్ చేస్తూ ఉంటారు కదా, అది కూడా కొన్ని మంచి మంచి స్టోర్స్లో, ఎక్కడ పడితే అక్కడ కాకుండా కొంచెం మంచి మార్కెట్లో నేమ్ ఉన్న షాప్స్లో అట్లా తీసుకుంటే మీకు ప్యూర్ క్వాలిటీలో వస్తాయి, బాగుంటాయి అన్నమాట. గోల్డ్ షాప్స్లో ఏంటంటే చెప్పాను కదా, చాలా షాప్స్లో ఈవెన్ నేను విజిట్ చేసే షాప్స్లో కూడా అలాగే ఉంటుంది. నాకు ఐడియా ఉంది కాబట్టి నాకు తెలుస్తుంది అనమాట అది. సో మీరు ఎవరైనా ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే బీడ్స్ ఇలా తెచ్చుకోండి, ఆ తర్వాత మీకు నచ్చినట్టుగా ఇట్లా కస్టమైజేషన్ చేయించుకోండి. అన్ని గోల్డ్ షాప్స్ అని చెప్పట్లేదు కానీ 40-50% అలాగే ఉన్నాయండి చెప్పాలంటే క్లియర్గా. ఇంకా సో షాప్స్ని ఏమీ మెన్షన్ చేయట్లేదు నేను. పెండెంట్ ప్లస్ ఇయర్ రింగ్స్ ఇట్లా కస్టమైజ్ చేయించుకొని ఆ బీడ్స్ని అల్లించుకోండి. అలాగా మీకు తక్కువ బడ్జెట్లో అయిపోతుంది, బీడ్స్ క్వాలిటీ వస్తాయి అండ్ పెండెంట్ కూడా మీకు నచ్చిన వెయిట్లో కస్టమైజేషన్ వచ్చేస్తుంది, కొంచెం తక్కువ అమౌంట్లో అయిపోతుంది. సో నేనైతే ఇలా చేపించాను. ఇప్పుడు రూబీ బీడ్స్తో చేపించాను కదా, నెక్స్ట్ టైం ఎమరాల్డ్స్తో చేపిద్దామని ప్లాన్ చేస్తున్నాను. పర్ల్స్ కూడా రీసెంట్గానే తీసుకున్నాను, కానీ అవి పంచలోహం కాంబినేషన్లో తీసుకున్నాను. పర్ల్స్ విత్ పంచలోహం ఇయర్ రింగ్స్ మొన్న చూపించాను కదా. సో పర్ల్స్ అయిపోయింది, రూబీస్ అయిపోయింది, ఇంకా ఎమరాల్డ్స్ది తీసుకుందాం ప్యూర్లో అని చెప్పి ప్లాన్ చేస్తున్నాను. చూడాలి ఎప్పటికవుతుందో ఏంటో. బీడ్స్కి కూడా చాలా కాస్ట్ పడుతుందండి. రూబీ బీడ్స్, ఎమరాల్డ్ బీడ్స్ ఇవి ఒరిజినల్వి కొంచెం కాస్టే ఉంటాయండి. ప్యూర్వి ఏవైనా కూడా కాస్టే ఉంటాయి. మనం ప్యూర్ కాదా అవునా అని ఎట్లా తెలుసుకోవాలంటే అవి పట్టుకున్నప్పుడు మనం ఒక స్టోన్ని పట్టుకుంటే మనకి ఎట్లా వెయిట్ అనిపిస్తుంది. ఇప్పుడు చేతిలో ఎన్ని స్టోన్స్ పట్టుకున్నాం అనుకోండి, ఆ చైన్లో ఉన్నవన్నీ స్టోన్స్ అయితే మనకి ఎంత వెయిట్ అనిపిస్తాయి, అట్లా వెయిట్ అనిపిస్తూ ఉంటాయి అన్నమాట ఒరిజినల్వి. ఇంకా ప్లాస్టిక్తో చేసినవి, వేరే మెటీరియల్ యూజ్ చేసినవన్నీ కూడా లైట్ వెయిట్ ఉంటాయి. ఆ లైట్ వెయిట్ ఏంటి అంటే మనం మెడలో చైన్ లాగా వేసుకుంటే అటు ఇటు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇట్లా స్టాండర్డ్ నించొని ఉండవు మన మెడలో, మనకు తెలిసిపోతుంది, అది చూడగానే తెలిసిపోతుంది. ఇంకా ఎగ్జాక్ట్గా ఎలా చెప్పాలని నాకు అర్థం కావట్లేదు. నేనైతే ఫైండ్ అవుట్ చేస్తాను ఒరిజినల్లా కాదా అనేది. సో మీరైతే ఇది ఒక్కటి చూడండి, వెయిట్ చెక్ చేసుకోండి మీరు ప్యూరా కాదా అని తెలుసుకోవాలి అనుకుంటే వెయిట్తో 90% తెలిసిపోతుంది మీకు. అంటే ఒకటి ప్యూర్ది కాంది చెక్ చేసి ఒకటి ప్యూర్ది చెక్ చేశారనుకోండి, రెండింటి డిఫరెన్స్ మీరు ఫైండ్ అవుట్ చేసేస్తారు. సో అలా చూసి తీసుకోండి. అసలు ఈ పర్ల్స్ బీడ్స్లో చాలా మోసం జరుగుతూ ఉంటుంది మార్కెట్లో అయితే. గోల్డ్ కన్నా ఎక్కువ మోసం జరిగేదంటే ఈ బీడ్స్ కలెక్షన్లోనే. సో ఇంకింటికైతే వచ్చేసాను. వచ్చేసి డిన్నర్కి Disano pasta సూప్ అయితే చేస్తున్నానండి. వెజ్జీస్తో సింపుల్ సూపు. వెజ్జీస్ అన్నీ కూడా ముందు కొంచెం ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను.
Disano pasta cook చేసేసుకొని అవన్నీ కూడా అందులో యాడ్ చేసేసి కొంచెం కార్న్ఫ్లోర్ వాటర్లో మిక్స్ చేసి కలిపేసాను. రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసేసాను. సో నా రూబీ బీడ్స్ చూసారు కదా, కొత్త ఆర్నమెంట్ నేను తీసుకుంది. సో దానికి పెండెంట్ అట్లా రూబీ కార్వింగ్ స్టోన్ పెట్టిస్తే బాగుందా, గ్రీన్ కార్వింగ్ స్టోన్ అంటే ఎమరాల్డ్ కార్వింగ్ స్టోన్ పెట్టిస్తే బాగుండేదా అనేది మీరు కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. నెక్స్ట్ టైం జ్యువెలరీ తీసుకునేటప్పుడు ముందు మీ సజెషన్స్ అడిగి తర్వాత చేపిస్తాను. ఇదండి మరి ఈ రోజుకైతే వీడియో. ఇంకొక వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.